Megastar Chiranjeevi తాజా సక్సెస్తో మళ్లీ టాప్ ఫామ్లోకి వచ్చారు. ఆయన 158వ చిత్రం బాబీ కొల్లి దర్శకత్వంలో భారీ యాక్షన్ డ్రామాగా సిద్ధమవుతోంది. ఈ సినిమాలో కృతి శెట్టి చిరంజీవి కూతురిగా నటిస్తుందనే వార్తలు వస్తున్నాయి. కన్నడ నిర్మాణ సంస్థ కేవీఎన్ ప్రొడక్షన్స్ ఈ ప్రాజెక్టును చేపట్టనుంది. దీని గురించి డీటెయిల్స్ చూద్దాం. ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి మనశంకర వరప్రసాద్ గారితో సెన్సేషనల్ హిట్ సాధించి అదరగొట్టారు. ఈ సక్సెస్ తర్వాత ఆయన నెక్స్ట్ ప్రాజెక్టుపై భారీ అంచనాలు పెరిగాయి. బాబీ కొల్లి దర్శకత్వంలో తెరకెక్కనున్న ఈ 158వ చిత్రం సాలిడ్ యాక్షన్ డ్రామాగా రూపొందుతోంది. తాజాగా కృతి శెట్టి చిరంజీవి కూతురి పాత్రలో నటిస్తుందనే రూమర్లు సోషల్ మీడియాలో వ్యాప్తి చెందాయి. కానీ ఇవి కేవలం ఊహాగానాలేనని, వాటిలో ఎలాంటి నిజం లేదని సమాచారం. ఈ రూమర్లు పూర్తిగా తప్పుడు వార్తలుగా తేలాయి. కన్నడ నిర్మాణ సంస్థ కేవీఎన్ ప్రొడక్షన్స్ ఈ భారీ చిత్రాన్ని నిర్మిస్తోంది. త్వరలో షూటింగ్ ప్రారంభమవుతుందని అంచనా. ఈ చిత్రం చిరంజీవి కెరీర్లో మరో బ్లాక్ బస్టర్గా నిలవాలని ఫ్యాన్స్ భావిస్తున్నారు.
చూడరా ఎటు చూడరా.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా రెడీ అవుతోంది. హరీష్ శంకర్ దర్శకత్వంలో రాశి ఖన్నా, శ్రీలీల హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఈ చిత్రం ఈ ఏడాది గ్రాండ్ రిలీజ్ కు సిద్ధమవుతోంది. తాజాగా రిలీజ్ డేట్ మారిందనే బజ్ వినిపిస్తోంది. దీని గురించి పూర్తి డీటెయిల్స్ చూద్దాం. పవన్ కళ్యాణ్, హరీష్ శంకర్ కాంబినేషన్లో ఉస్తాద్ భగత్ సింగ్ మాస్ ఎంటర్టైనర్ గా సిద్ధమవుతోంది. షూటింగ్ పూర్తి చేసుకుని పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతోంది. నిర్మాతలు ఈ ఏడాది రిలీజ్ కు సిద్ధం చేస్తున్నారు. ఇటీవల నిర్మాత ఏప్రిల్ రిలీజ్ ఉంటుందని కన్ఫర్మ్ చేశారు. తాజా బజ్ ప్రకారం ఏప్రిల్ 23 లేదా 24న రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నారు. ఈ డేట్స్ లో ఒకటి ఖరారు అని వినిపిస్తోంది. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం, మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణంతో ఈ చిత్రం మంచి అంచనాలు రేకెత్తిస్తోంది. ఈ మూవీలో తమిళ నటుడు పార్థిబన్ విలన్ గా నటిస్తున్నాడు. ఫ్యాన్స్ ఈ రిలీజ్ డేట్ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. బలగం దర్శకుడు వేణు ఎల్దండి తదుపరి చిత్రం ఎల్లమ్మ. దీంతో దేవిశ్రీ ప్రసాద్ హీరోగా పరిచయం అవుతున్నారు. తెలంగాణ భక్తి సంస్కృతి చుట్టూ సాగే ఈ కథలో హీరోయిన్ విషయంలో షాకింగ్ ట్విస్ట్ ఉంది. దీని గురించి డీటెయిల్స్ చూద్దాం. బలగంతో తెలంగాణ సంస్కృతిని ప్రపంచానికి చాటిన వేణు ఎల్దండి మూడేళ్ల గ్యాప్ తర్వాత తదుపరి ప్రాజెక్టును సిద్ధం చేస్తున్నారు. ఎల్లమ్మ టైటిల్తో రాబోతున్న ఈ చిత్రంలో దేవిశ్రీ ప్రసాద్ హీరోగా పరిచయం అవుతున్నారు. తెలంగాణలో భక్తి శ్రద్ధలతో కొలిచే ఎల్లమ్మ దేవత చుట్టూ కథ సాగనుంది. వేణు 8 గంటల పాటు దేవికి కథ వివరించగా డీఎస్పీ వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. టీజర్లో డీఎస్పీ పర్షి అనే మాస్ క్యారెక్టర్లో అదరగొట్టారు. ఇందులో హీరోయిన్ ఉండదని, కథ మొత్తం అమ్మవారి పాత్ర చుట్టూ తిరుగుతుందని సమాచారం. అయితే ఎల్లమ్మ దేవత పాత్రకు కీర్తి సురేష్ను సంప్రదిస్తున్నారట. ఆమె ఓకే చెబితే త్వరలో అధికారిక ప్రకటన రానుంది. తెలంగాణ సెంటిమెంట్ను మాస్ ఎలిమెంట్స్తో కలిపి వేణు ఈ సినిమాను ఎలా చూపిస్తారో అని ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.